అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభులు వారి నామంలో వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ షాలోం, యెహోషువా మెస్సయ్య నామంలో షాలోం తెలియజేస్తున్నాను. షాలోం, సమాధానం కలుగునుగాక. ఇక్కడ మనం చూసినట్లయితే తెలుగులో హీబ్రూ నేర్చుకుందాం అనే ఈ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం తెలియజేస్తూ మనము ఇక్కడ రెండు పదాల గురించి తెలుసుకుందాం. చూడండి, కుడివైపున మనం చూస్తే నాలుగు అక్షరాలు కలిగిన ఒక పేరు ఉంది. ఇది యెహోవా పేరు, యోధ్ హే వావ్ హే. అలాగే ఇక్కడ ఎడమ వైపున ఒక పదం ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే మేమ్ గీమెయిల్ నూన్ సోపిత్, మేమ్ గీమెయిల్ నూన్ సోపిత్ అనే ఒక పదం ఉంది. ఇది మనం చూసినట్లయితే మాగేన్, మాగేన్ అనగా షెల్డ్, ఏ షెల్డ్ అంటే ఒక కవచము అని అర్థము. ఇక్కడ మనము కుడివైపున చూస్తే యాహ్వే, యెహోవా లేదా జెహోవా అనే రకరకాలుగా మనము తండ్రి పేరును పిలుచుకుంటున్నాము. ఈ పేరులో మనం చూసినట్లయితే కింద ఓవెల్స్ని మీరు గుర్తించినట్లయితే ఈ యోద్ అనే కింద ఏ అనే శబ్దానికి సంబంధించిన ఓవెల్ అనేది ఉంది. అలాగే వావ్ అనే అక్షరాని కింద ఆ అనే శబ్దము కలిగిన ఓవెల్ ఉంది. అలాగే ఎడం వైపున చూస్తే మేమ్ అనే అక్షరం కింద ఆ అనే శబ్దానికి కలిగిన ఓవెల్ ఉంది. అలాగే గిమిల్ అనే అక్షరం కింద ఏ అనే శబ్దంలో ఏ అనే శబ్దంలో నాలుగు రకాల ఓవెల్స్ ఉన్నాయి. ఇది డాట్ డాట్ పక్కన ఒక డాట్, ఈ రెండు డాట్లను కలిపి ఏ అనేది, అంటే గీమెయిల్ కింద ఏ శబ్దం వస్తే గాకు ఏ వతిస్తే గే, అలాగే మాకు అవతిస్తే మా గే, పక్కన నూన్ సోపిత్ మాగేన్ అని ఇక్కడ అర్థము. అంటే ఒక కవచము, అంటే యెహోవా ఒక కవచము, అంటే యెహోవా మనకు ఒక కవచంలాగా ఉన్నాడు అనేది ఇక్కడ మనకు ఈ పదము ద్వారా తెలుసుకుంటున్నాం. యాహ్వే మాగేన్, యాహ్వే మాగేన్, యాహ్వే మాగేన్, యెహోవా ఒక కవచము, యెహోవా నాకు కవచము అని అర్థము. ఇలా మీరు హీబ్రూ భాషను నేర్చుకోవచ్చు. హీబ్రూ భాషను కుడి నుంచి ఎడమ వైపుకు చదవాలి, అలాగే కుడి నుంచి ఎడమ వైపుకు రాయాలి. అప్పుడు మీకు చాలా ఈజీగా ఈ పదాలు చదవడానికి రాయడానికి వస్తుంది. శ్రద్ధగా హీబ్రూ రాయడానికి చదవడానికి నేర్చుకోండి. ఈ ఛానల్ మీకు రాయడానికి చదవడానికి ఉపయోగపడుతుంది, నేర్చుకోవడానికి. కాబట్టి behold your Bible Hebrew updates అనే మన యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వారికి షేర్ చేయండి. అలాగే ప్రతి వీడియోను కూడా మీరు లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియోలు అనేక మందికి వెళ్తాయి. అందరికీ షాలోం యేసుక్రీస్తు నామంలో.